అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ భారత్లో తన రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని విస్తరించేందుకు సిద్ధమయ్యారు. హైదరాబాద్, నోయిడా, బెంగళూరు సహా మొత్తం ఆరు నగరాల్లో ట్రంప్ బ్రాండ్ కింద లగ్జరీ ప్రాజెక్టులను నిర్మించనున్నారు. ముంబై కేంద్రంగా ఉన్న ట్రైబెకా డెవలపర్స్తో కలిసి ఈ నిర్మాణాల్ని చేపట్టనున్నారు. దీంతో అమెరికా బయట అత్యధికంగా ట్రంప్ టవర్లు ఉన్న దేశంగా భారత్ నిలవనుంది. ట్రైబెకా డెవలపర్స్తో కలిసి ఎనిమిది మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆరు ప్రాజెక్టులను నిర్మించనుంది ట్రంప్ సంస్థ. వీటి అమ్మకాల విలువ పదిహేను వేల కోట్ల కంటే ఎక్కువే. కాగా ఇప్పటికే భారత్లోని ముంబై, కోల్కతా, గురుగ్రామ్, పూణే వంటి నాలుగు నగరాల్లో ట్రంప్ టవర్స్ ఉన్నాయి. తాజాగా నోయిడా, హైదరాబాద్, బెంగళూరు, ముంబై, గురుగ్రామ్, పూణేలో టవర్స్ నిర్మిస్తామని ప్రకటించింది. దీంతో భారత్లో ట్రంప్ టవర్ల సంఖ్య పదికి చేరనుంది. ట్రంప్ టవర్స్లో నివాస, వాణిజ్య సముదాయాలు ఉంటాయని ట్రైబెకా డెవలపర్స్ వ్యవస్థాపకుడు కల్పేష్ మెహతా తెలిపారు. అలాగే గోల్ఫ్ కోర్టులు, విల్లాలు కూడా ఉంటాయన్నారు. నోయిడా, హైదరాబాద్, బెంగళూరు, ముంబై, గురుగ్రామ్, పూణేలో వ్యాపారాన్ని విస్తరించనున్నట్లు చెప్పారు. ట్రంప్ వరల్డ్ టవర్స్ పేరిట నిర్మాణాలు ఉంటాయన్నారు. అలాగే మొట్టమొదటిసారిగా ట్రంప్ కంపెనీ వాణిజ్య రియల్ ఎస్టేట్ మార్కెట్లోకి అడుగుపెట్టనుందని, ప్రాజెక్టులో భాగంగా పూణేలో పెద్ద ఆఫీసును కట్టనుందని తెలిపారు. ప్రతి ప్రాజెక్టులో స్థానిక డెవలపర్లు, భూ యజమానులు భాగస్వాములుగా ఉంటారని, ట్రంప్ టవర్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏకైక super luxury real estate brand అని మెహతా అన్నారు. ట్రంప్ సంస్థ డిసెంబర్లో నాలుగు ప్రాజెక్టులను అధికారికంగా ప్రకటించే అవకాశమున్నట్లు తెలుస్తోంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో వీటిని ప్రారంభించనున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి Donald Trump junior Eric Trump రానున్నట్లు తెలుస్తోంది. కాగా ఇప్పటికే ముంబై, పూణే, గురుగ్రామ్, కోల్కతాలో ఉన్న ట్రంప్ టవర్స్ ధనికులను ఆకర్షించాయి. బాలీవుడ్ తారలు సైతం విలాసవంతమైన భవనాల్ని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. అలాగే ట్రంప్ టవర్స్లో ఇరవై శాతం ఎన్ఆర్ఐలే కొనుగోలు చేశారు.